నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్లనా? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? విరిగి నలిగిన బలియాగముగను, విరిగి నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును. రక్షణ పాత్రను చేబోని నిత్యం నిన్ను వెంబడించెదను. రక్షణ పాత్రను చేబోని నిత్యం నిన్ను వెంబడించెదను. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రతి శుక్రవారం చాలా మంది స్త్రీలతో, చాలా మంది అక్క చెల్లెమ్మలతో చక్కగా ఒక ప్రార్థన సహవాసం అనేది ఎప్పుడూ జరగడానికి ప్రభు కృప చూపిస్తూ ఉన్నాడు. అయితే మధ్య మధ్యలో కొన్ని కొన్ని జర్నీస్ వల్ల నేను సరిగ్గా అటెండ్ అవ్వలేకపోతున్నాను. అయితే ఈ రోజు కూడా ఒక జర్నీలో ఉన్నాము. అయితే దేవుని కృపను బట్టి ఈ రోజు మళ్ళీ మీతో ఇలా మంచి సమయం గడపడానికి ప్రభు ఇచ్చిన కృపను బట్టి నేను ఆయన్ని స్తుతిస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు అందరూ? అందరూ క్రిస్మస్ సందళ్లలో, క్రిస్మస్ సంబరాలలో మంచి బిజీ బిజీగా ఉండుంటారు కదా. అయితే ఈ రోజు ఈ శుక్రవారం నాడు మీరు ఈ సమయం అంటే ఈ ప్రోగ్రామ్ చూడడానికి మీరు వచ్చున్నారంటే ఖచ్చితంగా మీరు సత్యవాక్య విషయంలో, బైబిల్లో ఉన్న లోతైన విషయాలను తెలుసుకోవటంలో, మీ జీవితాన్ని లోక సంబంధమైన వాటికి కాకుండా ప్రభు మాటలకు అప్పగించుకోవడంలో చాలా ఆసక్తి కలిగి ఉన్నవారైతే తప్పక ఈ కార్యక్రమంలో మీరు పాల్గొంటూ ఉన్నారు.
మీ ఆసక్తిని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా క్రిస్మస్ అనగానే చాలా మార్పులు చేసుకుంటాం కదా మనం. యాజ్ ఎ సిస్టర్ గా మిమ్మల్ని అడుగుతున్నాను, కొత్త బట్టలు తీసుకున్నారా? అఫ్ కోర్స్ కొనుక్కునే ఉంటారు. వాటిని ధరించడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా? చాలా చాలా ఆసక్తి చూపిస్తూ ఉండుంటారు. అయితే ఒక విలువైన సంగతి నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. బైబిల్ అనేది ఆత్మ సంబంధమైన జ్ఞానాన్ని నేర్పించే పుస్తకం. భౌతికంగా కూడా మనం ఎలా అభివృద్ధి చెందాలో నేర్పించిన పుస్తకం. అంటే లోకంలో దేవుడు మనకి ఫలింపును చేయమని మనకి ఆజ్ఞాపించి ముందుకు నడిపించాడు. ఒకనాడు ఆదాము అవ్వలను చేసిన దేవుడు వాళ్ళని మీరు ఫలించి అభివృద్ధి చెంది భూమిని నిండించండి అని చెప్పాడు. అంటే మనిషి ఎదుగుతూ ఉండాలి అనేది దేవుని అనాది కాల సంకల్పం. ఏదో ఒక చోట నువ్వు ఆగిపోవాలనేది ఆయన కోరుకోవట్లేదు. చాలా మంది నేను ఏం చేయలేకపోతున్నాను, నాకు ఎవరు హెల్ప్ చేయలేదు కాబట్టి నేను ఎదగలేకపోయాను రకరకాలుగా మాట్లాడతారు. ప్రభు అందరి మానవుల్ని ఒకే రీతిగా చేశారు, అందరినీ ఒకే రీతిగా సృష్టించి నడిపిస్తున్నారు. అలాంటి దేవాది దేవుడు మన యొక్క ఎదుగుదలను కోరుకుంటారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఆ దేవుడు మనకి భౌతికమైన ఎదుగుదలతో పాటు ఎథికల్ గా మనం మొరాలిటీతో ఎదగాలి అని కోరుకుంటున్నాడు. అంటే అంతరంగ పరిశుద్ధత, అంతరంగ సౌందర్యాన్ని పెంపొందించుకోవాలని కోరుకుంటున్నాడు. ఈ రోజుల్లో చాలా మంది క్రిస్మస్ అంటే ఏం ధరించుకుందామా అని సంపూర్ణమైన ఫోకస్ వాటి మీద పెట్టేసేవారుగా ఉన్నారు. నాకు తెలిసిన ఒక సహోదరి, ఆమె టైలరింగ్ చేస్తారు. ఈ మంత్ అంతట్లో ఆవిడకు వచ్చినటువంటి వేల రూపాయలు, అంటే ఆవిడ కుడుతూ సంపాదించిన వేల రూపాయల్లో దేవుని పనికి పేదవాళ్ళు ఎంతో మందికి వాడాలని ఆవిడ ముందుకు వచ్చింది. అయితే ఆవిడ ఒక విషయం తెలియజేస్తే ఇలా చెప్పారు, ఏమంటే క్రైస్తవులైన స్త్రీలు చాలా మంది నార్మల్ గా ఎప్పుడూ కట్టుకునే దానికంటే డిఫరెంట్ గా వస్త్రాలు ధరించాలని ఆశపడుతున్నారు. అఫ్ కోర్స్ చాలా మందికి పండగలు ఎన్నో ఉంటాయి, కానీ మనకున్న ఒకే ఒక పండుగ మన రక్షకుడైన మన యేసయ్య పుట్టాడు కాబట్టి మనం ఎంతో సంతోషంతో ఆ పండుగను సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటాం. ఓకే, బట్ నిజమైన పండగ అంటే మొదట హృదయంలో రావాలి. యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టుక హృదయంలో జరగాలి, ఆ తర్వాత అది పరివర్తన ప్రవర్తనలో కనిపించాలి. ఈరోజు చాలా మందికి అది కనిపించట్లేదు ప్రియులారా. చాలా మంది ఆ ప్రవర్తనలో వెనకబడిపోతూ ఉన్నారేమో అని మనం అర్థం చేసుకోవచ్చు. Because దేవుడు ధరించుకోమన్న వాటిని మనం ధరించుకోకుండా పై పై మెరుగుల కోసం ఆశపడుతూ, పై పై ఉన్న వాటి కోసం ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెడుతూ లేదా సంఘాన్ని ఇబ్బంది పెడుతూ రకరకాల తప్పు నిర్ణయాలు తీసుకునే వాళ్ళుగా ఉంటున్నారేమో. ఒక మాట నేను మీకు చూపించాలని ఆశపడుతున్నాను. ఈ వాక్యం సూటిగానే మీతో మాట్లాడుతున్నాను అనే విషయాన్ని మర్చిపోద్దని ఆశిస్తున్నా. కొలస్సీ పత్రిక 3వ అధ్యాయము, దయచేసి మీరు అందరూ ఈ మాటని అబ్జర్వ్ చేయాలని ఆశిస్తున్నా. కొలస్సీ పత్రిక 3వ అధ్యాయము కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారు పరిశుద్ధులు, ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సు, దయాళుత్వము, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ఏమంటున్నాడు? ధరించుకోండి అంటున్నాడు. అంటే ఇవి పైకి కనిపించేవి, లేదంటే మనకి అందరూ మార్కులు వేసేవి కాదు ఇవి. ఫలానా డ్రెస్ వేసుకున్నారండి వీళ్ళు, వాహ్ ఎంత బాగుందండి అసలు, so beautiful, so elegant, it's looking like a wow అనడానికి ఎవరు రెడీగా ఉండరు మనల్ని. అంటే మేబీ ఇలాంటివి ధరించుకుంటే అందరూ గమనించకపోవచ్చు, గుర్తించకపోవచ్చు. కానీ మీరు వేసుకునే ఒక క్వాలిటీ డ్రెస్, కాస్ట్లీ డ్రెస్ అనేకులను ఆకర్షించవచ్చు. దాని మీదనే మనసు పెట్టి క్రిస్మస్ అంటే అదే అనుకుంటే పొరపాటు. ఇది నా ఉద్దేశం. మీరు ఈ ఉద్దేశాన్ని అర్థం చేసుకోవాలని ఆశపడుతున్నా. Because స్త్రీలుగా ఆత్మ సౌందర్యాన్ని కలిగి ఉంటే అనేకమైన గొప్ప కార్యాలు సాధించవచ్చు. అసలు దేవుడు సౌందర్యం అంటేనే స్త్రీలు అన్నట్లుగా పుట్టించాడు అని చాలా మంది అభిప్రాయపడతారు. అఫ్ కోర్స్ పురుషుల్లో కూడా చాలా మంది అలాంటి చక్కటి సౌందర్యాన్ని కలిగి ఉంటారు, హ్యాండ్సమ్స్ ఎంతో మంది ఉంటారు. అది కూడా దేవుని నిర్మాణమే కదా. కానీ స్త్రీలకి తమకున్నటువంటి సౌందర్యాన్ని ఆస్పదం చేసుకొని దేవునికి వ్యతిరేకంగా బ్రతకటమా, ఆయన మార్గాలను విడిచిపెట్టి వెళ్ళిపోవడం ఎప్పుడు చేయకూడదు. ఆ సౌందర్యం అనేది నీ పతనానికి దారితీయకూడదు, లేదా నీ సౌందర్య కాంక్ష అనేది నీ దేవునికి నువ్వు ఇచ్చే సమయాన్ని కిల్ చేయకూడదు. అంటే ప్రియారిటీ, ఫస్ట్ ప్రియారిటీ దేవుడై ఉండాలి. ఆ తర్వాత ఖచ్చితంగా నీ మనసులో ఉన్నటువంటి ఆ ప్యూరిటీని బట్టి ఖచ్చితంగా నీ మొహం ఎప్పుడు తేజస్సుగానే ఉంటది. అది ఎప్పుడు నువ్వు మర్చిపోకూడదు. ఇది కామన్ సెన్స్. Because Bible చెప్తుంది, లేత వయస్సు నడిప్రాయం గతించిపోతుంది. ఎవరైతే దేవుని కోసం నిలబడతారో, నెనరుగల స్త్రీగా ఎవరైతే ఉంటారో వాళ్ళు ఘనత పొందుతారట. ఘనత ఎంతో అందాన్ని ఇస్తుంది ప్రియులారా. సో ఇక్కడ ఒక మాట చూడండి, మీరు జాలిగల మనసు, నెక్స్ట్ దయాళుత్వం, వినయం, సాత్వికం, దీర్ఘశాంతాన్ని ధరించుకోండి, ధరించుకోండి. నెక్స్ట్ 14వ వచనం కూడా నేను మెన్షన్ చేస్తున్నా. వీటన్నిటికీ పైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించండి. ప్రేమ 2 అక్షరాల పదం, కానీ దీన్ని వివరించాలంటే పుస్తకాలు సరిపోవేమో కదా. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చింది, నడయాడింది, త్యాగం చేసింది. ఈ రోజు మనం ఇంత గొప్పగా క్రిస్మస్ చేసుకుంటున్నామంటే because of his love. అసలు ఆయనే లేకపోతే ఈ రోజుకి మనం ఈ రోజు డేట్ వేసుకుంటున్నాం కదా, మనం ఎన్నో బ్యాంకింగ్ సిస్టమ్స్ ఉన్నాయి, మనకి ఎన్నో గొప్ప గొప్ప పనులు జరుగుతున్నాయి, గొప్ప గొప్ప సిస్టమ్స్ అన్ని జరుగుతున్నాయి. వీటన్నిటికీ మూల కారణం చరిత్రను మధ్యకు విడగొట్టినటువంటి శకపురుషుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ఈరోజు ఒక దేవుడుగానో, ఒక మత ప్రవక్తగానో, లేదంటే అందరికీ దేవుళ్ళు ఉన్నారు, మాకు కూడా ఒక దేవుడు ఉంటే బాగుండు, అమ్మా నాన్న చెప్తున్నారు కాబట్టి పలానా చర్చికి వెళ్దాం, లేదంటే భార్య భర్త అంటే భర్త కోప్పడతాడు కాబట్టి వెళ్దాం, భార్య బాధపడద్దు కాబట్టి వెళ్దాం, ఇలా కాదండి యేసుక్రీస్తు కోరుకునేది.
అసలైన నిజమైన విప్లవాన్ని ఆయన హృదయంలో పుట్టించాలనుకున్నాడు. అది ఆయన జీవితకాల ఉద్దేశం, ఆయన జీవితం ప్రారంభం అవడానికి ఉద్దేశం. ప్రతి మనిషి భూమి మీదకి బ్రతకడానికి వస్తుంటే యేసుక్రీస్తు ఒక్కడే మరణించి తిరిగి లేచి అనేకులను బతికించడానికి వచ్చాడు. సో అలాంటి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఆలోచనలో మేము ఉన్నాం, ఆయన నమ్ముకున్నాం అని చెప్పే ప్రజలుగా పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరిద్దాం. ఈ క్రిస్మస్ సీజన్ లో ముఖ్యంగా ఈ చలికాలంలో ఎంతో మంది బయట ఇబ్బందులు పడుతూ ఉంటారు. వాళ్ళలో కొంతమంది కోసమైనా మనం ఆలోచిద్దాం. లేదంటే సమాజం చేత వెలివేయబడుతున్న వాళ్ళు, సమాజం చేత నెట్టివేయబడుతున్న వాళ్ళు, సమాజం చేత ఈసడించబడుతున్న వాళ్ళు ఎంతో మంది ఉండుంటారు. వాళ్ళలో కొంతమందికైనా మీరు బట్టల కోసం పెట్టే ఖర్చులో ఆ ఖర్చుని అలా మనం తగ్గించి ఇక్కడ దాన్ని సేవ్ చేసి అనేక మందికి దాన్ని మనం ఇవ్వడానికి ప్రయత్నిద్దాం. మీకు ఒక విషయం చెప్పాలని నేను ఆశపడుతున్నాను. నాకు తెలిసిన ఒక సేవకుడు ఉన్నారు మధ్యప్రదేశ్ దగ్గర ఇండోర్లో. ఆయన పనిచేసే ప్లేస్ అంతా, అంటే ఆయన ఒక మిషనరీగా పనిచేస్తున్నారు, తెలుగువారే పనిచేస్తున్నారు. ఆయన పనిచేసే ప్లేస్ అంతా ఎలాంటి అనుకూలత ఉండదు, ప్రతికూల వాతావరణమే. అలాంటి పరిస్థితుల్లో ఆయన ఒక మాట అన్నారు, మేము మాట్లాడుకునేటప్పుడు రీసెంట్ గానే కలిసారు అంకుల్ నా దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఏమన్నారంటే, అమ్మ అక్కడ మేము ఒక్కరోజు మాకు గడవాలంటే అదెంతో కష్టతరమైన పరిస్థితి. అంటే ఒక్కరోజు మేము దాటామంటే సేఫ్, అంటే ప్రతిరోజు నాలా ఎస్ ప్రతిరోజు అక్కడున్న పిల్లల్ని చదివించడం, వాళ్ళని ఇంట్లో పెట్టి బానిసలుగా మార్చాలని చాలా మంది అనుకుంటారట. అలాంటి వాళ్ళతో మాట్లాడి వాళ్ళని కౌన్సిల్ చేసి వాళ్ళకి మళ్ళీ వ్యతిరేకంగా మళ్ళీ దందాలు ఉంటాయి, మధ్యలో దళారులు ఉంటారు, మనుషుల్ని తీసుకెళ్ళిపోయి హ్యూమన్ ట్రాఫికింగ్స్, మనుషులతో వ్యాపారాలు చేస్తారు. మరి ఒకనాడు డేవిడ్ లివింగ్స్టన్ గారు కూడా అదే కదా కష్టపడి పోరాటం చేశారు. అంటే ఇదంతా మనం ఆలోచిస్తే మనం ఏంటంటే ఒక గిరిగీసుకుని మనం మన కుటుంబం బాగుంటే చాలు, చేసే వ్యాపారాల్లో అభివృద్ధి వచ్చేస్తే చాలు, మా చర్చి గొప్పగా ఎదిగిపోతే చాలు, మేము కట్టే నిర్మాణం బాగా డెవలప్ అయిపోయి నాకు యూట్యూబ్ లోను ఫేస్బుక్ లోను బోల్డంత మంది ఫాలోవర్స్ వచ్చేస్తే చాలు, ఇంతే. ఎక్కడితో మనం కొన్ని పెట్టుకుని ఆగిపోయాం ప్రియులారా. కానీ ఒక్కసారి కళ్ళు తెరిచి చూడండి, ఎంతమంది క్రీస్తు వారికి నేర్పించిన ప్రేమను బట్టి అనేక ప్రాంతాలకు వెళ్ళిపోయారు, అనేక మందిని తాకుతున్నారు, అనేక మందిని వాళ్ళు ప్రేమ చేత బలపరుస్తున్నారు. ఈ రోజు ఈ క్రిస్మస్ సీజన్ లో అయిపోయింది అనుకోండి, బట్ న్యూ ఇయర్ రాబోతుంది మనకి. ఆల్రెడీ 2024 ఎండింగ్కి వచ్చేసాం మనం. నేను చాలా సార్లు ఇంచుమించు 4-5 ఏళ్లగా రిజల్యూషన్స్ గురించి మీకు మెసేజెస్ చెప్తా ఉన్నాను. లాస్ట్ ఇయర్ లో చెప్తా ఉంటాను, అంటే ఇయర్ కి ఎండింగ్ లో చెప్తా ఉంటాను. ఈ ఇయర్ అంతా చేసిన పొరపాట్లు కొత్త సంవత్సరంలో దొరలకుండా ఎలాంటి రిజల్యూషన్స్ తీసుకుంటారు మీరు? ప్రతి కంపెనీలోనూ, పెద్ద పెద్ద నిర్మాణాల్లోనూ, పెద్ద పెద్ద వ్యవస్థల్లోనూ ఈ అఫర్మేషన్స్, ఈ రిజల్యూషన్స్ తో కూడిన అఫర్మేషన్స్ కి చాలా వెయిట్ ఇస్తారు. కాబట్టి ఈ రోజు మనం ఆలోచిద్దాం, మనకున్నటువంటి క్రైస్తవ వ్యవస్థ చాలా ప్రక్షాళన చేయాలి, చేయకపోతే సెట్ అయ్యేది కాదు. గొప్ప గొప్ప వాళ్ళని పిలువబడుతున్న సేవకులు సైతం ప్రక్షాళనలోనే ఉన్నారు. ఏ విశ్వాస అయినా ప్రభు చెంతకు చేర్చబడి ప్రక్షాళన చేయించుకోదగిన స్థితిలోనే ఉన్నాడు. ఇది ఎప్పుడు మనం మర్చిపోకూడదు ప్రియులారా. గుడ్డిగా మనం ఏదో ఒక చట్రంలో ఇరుక్కొని ఈ ప్రేమను మర్చిపోతున్నామేమో. అందుకే ధరించండి, ధరించండి, మళ్ళీ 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 చెప్తున్నాడు, ధరించండి. నెక్స్ట్ ఇప్పుడు పౌలు గారి మాటలు విన్నాం కదా మనం, పేతురు గారి మాట ఒక్కటి చూద్దాం, ముగిస్తాను, దయచేసి అందరూ గమనించాలి. పేతురు పత్రిక, మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 5వ వచనము. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 5వ వచనము. చిన్నపిల్లలారా, మీరు పెద్దలకు లోబడి ఉండండి, మీరు అందరూ ఎదుటివాని యెడల దీన మనస్సు అని వస్త్రం ధరించుకొని మిమ్మల్ని అలంకరించుకోండి. ఈ క్రిస్మస్ సీజన్ లో ఎంతో మంది సేవకులు బయటకు వచ్చి రోడ్డు మీద చాలా మందికి సేవ చేస్తున్నారు. నిజంగా I really appreciate them. అయితే కొంతమంది దేవుని యొక్క కృపను బట్టి ఇంకా గొప్పగా వాడబడాలని ప్రయత్నిస్తున్నారు. వారందరి యొక్క చిత్తము నెరవేర్చబడాలి, దేవుని చిత్తంతో కలిసింది. కాబట్టి ఇక్కడ ఒక మాట నేను చెప్పాలి, ఎదుటి వాని యెడల దీన మనస్సు అనే వస్త్రం ధరించండి. ఇది కంటికి కనిపించే వస్త్రమా? కాస్ట్లీగా అందరికి కనబడుద్దా? ఇది ఏ పలానా అతను భలే కోట్ వేసుకున్నాడే, ఆవిడ వేసుకున్న శారీ ఏంటో అంత బాగుంది, ఎక్కడ కొన్నారో, ఓ చాలా కాస్ట్లీ కదా అని మనల్ని అనేటటువంటిదా? చాలా మంది అనుకుంటారు మనం వేసుకునే బట్టలను బట్టి, చేతిలో పట్టుకునే ఐఫోన్ ని బట్టి, మన మీద ఉన్నటువంటి ఆర్నమెంట్స్ ని బట్టి, కాస్ట్యూమ్స్ ని బట్టి, మనం వేసుకునే మేకప్ ని బట్టి, మన స్కిన్ టోన్ ని బట్టి, మనం దిగే కారు, మన వెనకాల వచ్చే జనాలు, మనం నడిచే తీరు, వీటన్నిటిని బట్టి వెయిట్ పెరిగిపోద్ది. లేదంటే వెయిట్ ఉండదు అనుకుంటారు. అది శుద్ధ అబద్ధం. అది ఒక రకమైన మైండ్ సెట్ అంతే. యాక్చువల్ గా ఒక మాట నేను ఎప్పుడు చెప్పేది మళ్ళీ చెప్తున్నాను, నువ్వు కట్టుకునే పట్టు చీరను బట్టి 10,000 రూపాయల పట్టు చీరో లేదా 20,000 రూపాయల పట్టు చీరో దాన్ని బట్టి నువ్వు ఎక్కడికన్నా వెళ్తే వా అమ్మగారు వచ్చారు అని నీకు, లేదా మేడం వచ్చారు అని నీకు నీ డ్రెస్సింగ్ ని బట్టి వాళ్ళు పిలుస్తున్నారంటే ఒక్కటి లిటరల్లీ నీకు అర్థం అవ్వాలి, అక్కడ విలువ నీ డ్రెస్కే తప్ప నీ క్యారెక్టర్ కి లేదు అన్నమాట. అర్థం చేసుకో. దేవుని యొక్క విలువైన భావాలతో నింపబడిన మనిషి ఘనత పొందాలంటే మొదట నెనరు ఉండాలట. సామెతల గ్రంథం చెప్తుంది, నెనరు కలిగిన స్త్రీ ఘనత పొందుతుంది. నెనరు అంటే ప్రేమ. ప్రేమ ఎవరి హృదయంలో అయితే నింపబడుతుందో వాళ్ళు జీవ ఓటగా బయటికి జీవధారలు ప్రవహిస్తాయి. దీన మనసు ఎదుటి దీన హృదయంతో చూడడం నేర్చుకుందాం. అప్పుడు మన హృదయం ఎంతో బాగుంటది. దేవుని ఎదుట నమ్మకంగా ప్రార్థన చేసినప్పుడు నా ప్రార్థన దేవుడి దగ్గరికి వెళ్తుంది అని ఒక ఫీల్ తో ఉంటాం. కాబట్టి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఏంటి శుభ ఆకాంక్షలు అంటే, మీరు నూతన సంవత్సరంలో దేవుని కొరకు ఇంకా గొప్ప కార్యాలు చేయాలి, ప్రేమను ధరించుకోవాలి. మీకు ఈ బట్టలు ఉన్నాయా? ఇలాంటి బట్టలు వేసుకున్నారా? నీతి అనే వస్త్రం ధరించారా?
దీన మనస్సును ధరించారు. ఎవరినైనా చూసినప్పుడు వాడి కులాన్ని బట్టో, వాడి అందాన్ని బట్టో, వాడు నల్లగా ఉన్నాడనో, లేదా వాడు వికారంగా ఉన్నాడనో, లేదా అవతలి వ్యక్తి మంచి బట్టలు వేసుకోలేదనో, లేదంటే వాళ్ళు తక్కువ కులంలో పుట్టారనో, వాళ్ళ దగ్గర పెద్దగా జనం లేరనో, మేబీ మీరు వాళ్ళని చిన్నగా చూడొచ్చు. కానీ మీరు హృదయంలో చూసే చిన్న చూపు దేవుని దగ్గరికి వెళ్తుంది. అది కాదు. ఇలాంటి బట్టలు వేసుకోండి, దీన మనస్సు ధరించుకోండి, నీతి అనే వస్త్రం ధరించుకోండి. నెక్స్ట్ కొలస్సీ పత్రికలో చెప్పినట్లు దీన మనస్సు, దయాళుత్వం, దీర్ఘశాంతం అనే వస్త్రాలు ధరించుకోండి. యాక్చువల్గా ఈ రోజు చర్చ్ లో మాట్లాడాల్సిన చాలా విషయాలు ఉన్నాయి, స్త్రీలతో మాట్లాడాల్సిన విషయాలు ఉన్నాయి. కానీ ఒక జర్నీలో ఉండబట్టి ఈ రోజు అనుకోని విధంగా మేము ఇక్కడ ఆగాము. అయితే నేను ముగిస్తున్నాను, because ఇక్కడ కొన్ని దోమల వల్ల, కొన్ని పురుగుల వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మీరు అర్థం చేసుకుంటారు అని నేను ఆశిస్తున్నాను. ఖచ్చితంగా మీరు ఈ కొత్త సంవత్సరంలో ఒక విలువైన నిర్ణయం తీసుకోండి. మంచి రిజల్యూషన్స్ ఒక మంచి డైరీలో రాసుకోండి. ఇలాంటి ఇలాంటి నిర్ణయాలు మేము చేయాలి అని దాని మీద ప్రార్థన చేయండి. ప్రభు ఆ ప్రార్థన ఆలకించే సమర్థుడు. అలాగే చేసిన మిస్టేక్స్ మళ్ళీ సెట్ చేసుకోండి. జీవితం అంటే ఒక రోజు మనకు వచ్చిందంటేనే అర్థం ఇంకొక ఛాన్స్ మనకి ఇచ్చిందని. అలా దేవుడు మనకు ఒకటా రెండా వందలు లక్షల ఛాన్సులు ఇస్తూనే ఉన్నాడు. ఇస్తున్నాడు కదా అని చెప్పేసి ఆయన లోకుగా చేయొద్దు ప్రియులారా. దయచేసి యూత్ పిల్లలు, చాలా మంది యూత్ కూడా ఈ ఛానల్లో ఉన్నటువంటి అనేక మెసేజెస్ ఫాలో అవుతున్నారు. మీ యొక్క రెస్పాన్స్ నాకు తెలియజేస్తున్నారు, సంతోషం. అలాగే స్త్రీలు కూడా ఫాలో అవుతున్నారు. దయచేసి కింద కామెంట్స్ చేయండి, ఓకేనా? మీరు విలువైన వస్త్రాలు ధరించండి. ఇంకొక చిన్న మాట నేను మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. అలాంటి విలువైన వస్త్రాలు ధరించిన, అంటే కాస్ట్లీ కాస్ట్లీ శారీస్, మీ వార్డ్రోబ్ ఇలా ఓపెన్ చేస్తే మీకు చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉండి ఉంటాయి. అవన్నీ కూడా చాలా మందికి ఉండొచ్చు మీతో పాటే, కొంతమందికి లేకపోనివచ్చు. అయితే దేవుడు వాటిని లెక్కలోకి తీసుకోరు. Costly dresses not matters, okay? ఇక్కడ దేవుడు కోరుకునేది నువ్వు అలంకరించుకోవాల్సిన శుద్ధాంతఃకరణ. నేను మిమ్మల్ని అడుగుతున్నా, బైబిల్ గ్రంథంలో లేదా భక్తుల చరిత్రలో అలాంటి అలంకరణ చేసుకున్న వాళ్ళు ఎవరున్నారు? ఇలాంటి వస్త్రాలు ధరించుకున్న వాళ్ళు ఎవరున్నారు? దీన మనస్సు, దయాళుత్వం, దీర్ఘశాంతం, ప్రేమ, నెక్స్ట్ ఆ ఎదుటివాని యెడల దీన మనస్సు. ఓకే, అంటే ఈ 4-5 లక్షణాలు వస్త్రాలుగా ధరించిన వాళ్ళు ఎవరున్నారు? ఇది మీకు ఒక టాస్క్ నేను వదిలేస్తున్నాను. ఎవరైనా ఒకవేళ చెప్పాలనుకుంటే కింద కామెంట్స్ లో తెలియజేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలను ఈ కింద కామెంట్స్ లో పంచుకోండి. అండ్ then కొత్త పాట ఒకటి రాబోతుంది జనవరి సెమినార్ లో. నడిపే నాన్న మీరు చూశారు, దాని కింద ఎంతో మంది కామెంట్ చేశారు, దానివల్ల బలం పొందారు. ఇప్పుడు నేనున్నా దేవా అనే ఒక విలువైన అద్భుతమైన పాట, దాని గురించి ఇంకా చాలా విషయాలు నేను మీతో పంచుకోవాలి. బట్ సమయాన్ని బట్టి మళ్ళొక్కసారి నేను మీతో మాట్లాడతాను.
Thank you. దేవుడి యొక్క కృప, ఆయన యొక్క కాపుదల మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని నేను ఆశిస్తున్నాను, భావిస్తున్నాను. కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నారు. మళ్ళీ నేను ఒకసారి ఈ మెసేజ్ అంటే చిన్న చిన్న పాయింట్స్ రీకాల్ చేస్తాను. మనం లోక సంబంధమైన ఆర్భాటాల్లో ఉండడానికి ఇష్టపడట్లేదా? ఓకే, సంతోషం. అవేమి ధరించుకోవట్లేదా? ఓకే. పెద్దగా వాటి మీద మనసు లేదా? సంతోషం. కానీ అసలైన వాటిని ధరించుకోకుండా పక్కన పెట్టేశారేమో. దయాళుత్వం, దీర్ఘశాంతం, ఎదుటవాని యెడల దీన మనస్సు. ఎదుటవాడిని చాలా మంది వాళ్ళతో మాట్లాడేటప్పుడు అరే ఒరే అని పిలుస్తా, లేదంటే వాళ్ళ కులాన్ని బట్టో, రంగును బట్టో, లేదా వాళ్ళ స్థాయిని బట్టో, వాళ్ళ పెద్ద డబ్బులు లేవనో వాళ్ళని చాలా చిన్నగా చూస్తుంటారు. అది హీనమైన స్థితి. ఒకనాడు హీనపరిచేటటువంటి స్థితిలో ఉంది కదా దావీదు భార్య, ఎవరు గుర్తొచ్చిందా మీకు? వస్తే కామెంట్ చేయండి. ఆమె ఎందుకు మనస్సులో హీనపరిస్తే దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలు కోల్పోయింది. మనస్సులో హీనపరిస్తే దేవునికి దొరికిపోతాం. కాబట్టి ఎవరిని మనసులో హీనపరచొద్దు. ఈ సంవత్సరం అయినా మంచిగా మన నిర్ణయాలు తీసుకుందాం. చాలా ఛానల్స్ ఉన్నాయి, చాలా చాలా ప్లేసెస్ ఉన్నాయి మనం పనిచేయాల్సినవి. యూత్ మధ్య ముఖ్యంగా kanthi kala official మేము అనుకుంటున్నాం రాబోయే సంవత్సరాల్లో కొన్ని కుటుంబాల మధ్య మా పరిచర్య విస్తరించాలని మేము ఆశిస్తున్నాం, దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. అలాగే ఎంతో మంది యవ్వనస్తుల మధ్య పరిచర్య విస్తరింప చేయాలని మేము ఆశిస్తున్నాం. నెక్స్ట్, ఎంతో మంది నపుంసకుల మధ్య సమాజం చేత చేదరించబడుతున్నారు. వాళ్ళు చేదరించబడి ఎంతో కఠినంగా అయిపోయారు. వాళ్ళు కూడా చాలా మంది వాళ్ళలో నీతి మాలిన మార్గాల్లో వెళ్ళిపోతున్నారు. అలాంటి వాళ్ళకి కొందరికైనా ప్రభు యొక్క ప్రేమను తెలియజేసి వాళ్ళ నీతి మార్గాల్లోకి రప్పించటం మేము ఇలాంటి కొన్ని పనులు, ఇలాంటి యొక్క కొన్ని సంకల్పాలు తీసుకోవడానికి నేను ముందుకెళ్తూ ఉన్నాను. అలాగే చాలా మంది చదువు కూడా చెప్పించలేని పిల్లలు ఉన్నారు, ఎవరు పట్టించుకోలేని పిల్లలు ఉన్నారు. వాళ్ళకి మనవంతు సహాయం అందించాలని నేను చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాను. ఇప్పటికే కొన్ని కొన్ని దారులు దొరికాయి, కొంతమందికి సహాయం చేయడానికి ప్రభు కృప చూపిస్తున్నారు. అయితే ప్రభు కృపను బట్టి ఇంకా గొప్పగా ముందుకు వెళ్ళడానికి ప్రభు కృప చూపించాలని మీరందరూ కూడా మీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. మీరు కూడా వ్యక్తిగతంగా మీ పర్సనల్ లైఫ్ లో ఒక విలువైన నిర్ణయం తీసుకోండి. అంటే 2025 మాట్లాడుకోవడానికి ప్రొనౌన్సియేషన్ కి చాలా బాగుంది, సౌండింగ్ ఎంత బాగుందో కదా 2025. ఈ 2025 మన జీవితాలలో ఎలాంటి గొప్ప గొప్ప ఆశీర్వాదాలు తీసుకురాబోతుందో మీరు చక్కగా చక్కగా వాటి కోసం సిద్ధపడండి. సిద్ధపడి దేవుని మీద ఆధారపడండి. దేవుడు మీ ఆశను నెరవేర్చును గాక. ఆశగల ప్రాణాన్ని ఆయన తృప్తిపరుస్తాడు. కాబట్టి ఈ రోజు చిన్న పాఠమే కావచ్చు, మిమ్మల్ని ఆలోచింపజేసిందని మీ సహోదరిగా నేను నమ్ముతున్నాను.
మీరందరూ బాగుండాలి. మనందరము దేవుని యొక్క ఆలోచనల్లో పరిధిలో ముందుకు పరిగెట్టాలి. రాబోయే సెమినార్ కోసం కూడా ప్రార్థించండి. సెమినార్లో అనేక మంది సేవకులు పాల్గొనబోతున్నారు. వారందరూ కూడా దైవ వాక్కుల చేత ప్రేరేపించబడి అనేకులను ఆత్మపూర్ణతతో నడిపించాలని ప్రార్థన చేయండి. మీ అనుదిన ప్రార్థనలో మా పరిచర్య కోసం, రాబోయే పాటల పరిచర్య కోసం కూడా ప్రార్థిస్తారని ఆశిస్తూ నా మాటలు ముగిస్తున్నా. మీ అందరి కోసం చిన్న ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీరు మాకు ఇచ్చిన ధన్యకరమైన సమయాన్ని బట్టి స్తోత్రాలు అయ్యా. మేము ఎక్కడున్నా, ఏ ప్లేస్ లో ఉన్నా, ఏ ప్రయాణాలలో ఉన్నా, ఎక్కడున్నా మీ చెంతనే ఉంటాం తండ్రి. మీరు మాకు ఇచ్చిన విశ్వాసం గొప్పది, దాన్ని ఇంకా వృద్ధి చేయమని మేము బతిమాలుకుంటున్నాం దేవా. ఈ పాత సంవత్సరంలో నాయన మేము కొత్త సంవత్సరాన్ని ఇప్పుడు చూస్తామో లేదో మాకు తెలియదు, కానీ దినాలన్నీ కూడా తండ్రి నీడవలే గతించిపోయాయ్యా. ఈ దినాలలో ఎంతమంది నాయన నీతి అనే వస్త్రం ధరించుకోలేదు, దీన మనస్సు అనే వస్త్రం ధరించుకోలేదు, ఎవరి హృదయం ఊరక ఉప్పొంగుతూ ఉన్నదో వాళ్ళని మీరు చూస్తున్నారు, దృష్టిస్తున్నారు. వారి గర్వాన్ని ఒకవేళ కంఠహారంగా ధరిస్తే వాళ్ళని క్షమించండి, వాళ్ళలో మార్పు తీసుకుని రండి, పశ్చాత్తాపపడే హృదయాన్ని వాళ్ళకి ఇవ్వండి ప్రభా. ఆయన కొత్త సంవత్సరాన్ని విలువైన ఆలోచనలతో మా పట్ల విలువైన సంకల్పం కలిగిన మీరు ఉన్నతంగా నెరవేర్చమని కోరుకుంటూ మాకు బలాన్ని, శక్తిని, జ్ఞానాన్ని మీరే ఇచ్చి మా రక్షకుడైన యేసు వారికి మేము సాక్షులుగా, ఆయన రాయబారులుగా మేము బతకటానికి మాకు సరైన విలువైన శక్తినిచ్చి నడిపించమని కోరుకుంటూ త్వరలో మా కొరకు రానైన మా ప్రియ రక్షకుడైన యేసు వారి పేరట అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మరొక్కసారి మీ అందరికీ నా హృదయపూర్వక నిండు వందనాలు. ఏవి ధరించుకోవాలో గమనించండి, ఏవి విడిచిపెట్టాలో గమనించండి. ప్రభు కృప మీకు మీ కుటుంబాలకి తోడైండును గాక. Wish you happy new year. God bless you all. Thank you.